అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. దేవుడు మన జీవితాల్లోకి దయచేసిన మరొక ఉదయానికి గాను ఆయనను స్తుతించుకుందామా? స్తుతి. మహోన్నతుడవైన దేవ, మీకు స్తోత్రములు. శాశ్వత సింహాసనాసీనుడవైన దేవ, మీకు స్తోత్రములు. నలిగిన వారికి మహాదుర్గమయ్యున్న దేవ, మీకు స్తోత్రములు. ఆపత్కాలములలో మహాదుర్గమైన దేవ, మీకు స్తోత్రములు. నిన్ను ఆశ్రయించు వారిని విడిచిపెట్టని దేవ, మీకు స్తోత్రములు. శాశ్వత సింహాసనాసీనుడైన దేవుడు మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. విరిగి నలిగిన మనస్సు కలవారికి దేవుడు ఆసన్నుడు. మన బాధ ఎరిగినవాడు, దానిని మాన్పువాడు, విరిగిన మనస్సును అతికించువాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. నీ ప్రతి బాధలో, నీ ప్రతి ఆనందంలో, నీ ప్రతి వ్యాధిలో, నీ ప్రతి ఆపదలో నీ ప్రక్క నుండి నిన్ను ఆదుకొనువాడు. నీ కాలికి రాయి తగులకుండగా నిన్ను ఎత్తి పట్టుకొని నడుచువాడు. నీవు ప్రాణం పోసుకున్న దగ్గర నుండి ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడు. తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడు ఆయన మాత్రమే. నీ ప్రతి పరిస్థితిలో తోడుండు ఆపన్న హస్తం మరియు ఆసన్న హస్తం ఆయనే. భయపడకుము, దిగులు చెందకుము, దేవుడే మనకు తోడు. ప్రార్థన. ఆపత్కాలములో మాకు ఉత్తరమిచ్చు దేవా, నీ దక్షిణ హస్తమును మా మీద నుంచిన దేవా, మా నీడ మా తోడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మా ప్రతి పరిస్థితిలో మాకు తోడుగా అండగా ఉండువాడా, మీకు స్తోత్రములు. నీ తోడు మాకుండగా మాకు ఏ బాధ ఏ భయము లేదయ్యా. నిన్ను ఎరిగియున్న వారలముగా మమ్ము నుంచినందుకు మీకు కోటాను కోట్ల స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయాన్ని ప్రారంభించడానికి మాకు దయచేసిన ఈ భాగ్యాన్ని బట్టి
యేసుక్రీస్తు వారి నామంన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం తండ్రి. ఆమెన్.